దేశంలో రెండు హెచ్ఎంపీవీ కేసులు నమోదైనాయి. ఈ రెండు కేసులు కూడా ఒకే హాస్పిటల్లో నమోదు కావడం గమనార్హం. కర్ణాటకలోని బెంగళూరులో బాప్టిస్ట్ హాస్పిటల్లో అయితే మూడు నెలల పాపకు అలాగే ఎనిమిది నెలల బాబుకు కూడా హెచ్ఎంపీవీ వైరస్ సోకినట్లయితే వైద్యులు ధృవీకరించారు. వారికి టెస్ట్ చేయగా అయితే వాళ్ళు హెచ్ఎంపీవీ పాజిటివ్ అని తేలినట్లయితే చెప్తున్నారు. మొదటగా మూడు నెలల పాపకైతే హెచ్ఎంపీవీ పాజిటివ్ తేలింది. ఆ తర్వాత అదే హాస్పిటల్లో ఎనిమిది నెలల బాబు కూడా హెచ్ఎంపీవీ వైరస్ సోకినట్లయితే అధికారులు గుర్తించారు. దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం ప్రకటన చేసింది. ప్రస్తుతం దేశంలో అయితే హెచ్ఎంపీవీ కేసుల సంఖ్య రెండుగా ఉంది. అయితే ఇంకెక్కడా కూడా కేసులు నమోదు కాలేదని, హెచ్ఎంపీవీ వైరస్ పై ఆందోళన అవసరం లేదని చెప్పేసి అయితే వైద్యులు చెప్తున్నారు. సేమ్ కరోనా అప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారో ఇప్పుడు కూడా అదే జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కూడా సూచిస్తున్నారు. ముఖ్యంగా మాస్క్ ధరించడం, అలాగే ఆ భౌతిక దూరం పాటించడం, సబ్బుతో చేతులు కట్టుకోవడం, శానిటైజర్ ఉపయోగించడం, అలాగే జలుబు దగ్గు ఉన్న వారికి దూరంగా ఉండాలని చెప్పేసి కూడా వైద్యులు సూచిస్తున్నారు. ప్రస్తుతానికైతే హెచ్ఎంపీవీ వైరస్ రెండు మాత్రమే నమోదయ్యాయి. అయితే ఈ రెండు కేసులు కూడా పిల్లల్లో నిర్ధారించడం అనేది ఆందోళన కలిగిస్తున్న విషయం. ఎందుకంటే పిల్లల ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి అయితే వైద్యులు చెప్తున్నారు. ఇక మరోపక్క మనం చూసుకున్నట్లయితే చైనాలో అయితే హెచ్ఎంపీవీ వైరస్ కేసులు భారీగా పెరుగుతున్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. అక్కడ హాస్పిటల్లో రద్దీ అంటే రోగుల రద్దీ కనిపిస్తున్నట్లు కొన్ని ఫోటోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. చైనా ప్రభుత్వం దీనిపై కూడా ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. అయితే స్థానికంగా మాత్రం భారీగా కేసులు నమోదవుతున్నట్లయితే వార్తలు వస్తున్నాయి. అయితే మనం గతంలో కూడా చూసుకోవచ్చు, కరోనా అప్పుడు కూడా చైనా చాలా ఆ సమాచారాన్ని అయితే దాచిపెట్టింది, బయటకు రాకుండా చూసుకుంది. దీంతో అయితే ప్రపంచం ఆ ఈ కోవిడ్ ఎఫెక్ట్ కు లోనైనా మనం చూసుకోవచ్చు గతంలో. తాజాగా కూడా చైనా అలాంటి వైఖరిని అవలంబిస్తున్నట్టు మనకు తెలుస్తుంది. అయినప్పటికీ కూడా ఆ హెచ్ఎంపీవీ వైరస్ అంత ప్రమాదకరం ఏమీ కాదని చెప్పేసి అయితే వైద్యులు చెప్తున్నారు.